మీరు పుట్టిన వారాన్ని బట్టి జాతకాన్ని తెలుసుకోండి. దానికంటే ముందు ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే లైక్ చేయండి. పుట్టిన సమయాన్ని మరియు పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం పూర్వం నుంచి జరుగుతుంది. అయితే పుట్టిన వారాన్ని బట్టి కూడా మనిషి జాతకం తెలుసుకోవచ్చు. వ్యక్తి జన్మించిన వారాన్ని బట్టి తమ జీవితంపై ప్రభావం చూపిస్తుంది. పండితులు దగ్గర జాతకాలు, జ్యోతిష్యాల ద్వారా భవిష్యత్తుని, జీవితాన్ని ముందుగానే అంచనా వేసుకుంటూ ఉంటారు. అయితే ఎవరితో పని లేకుండా మీకు మీరు పుట్టిన వారం తెలిస్తే చాలు, మీ జీవితం, మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. వారంలో ఆదివారం మొదటి రోజు. ఈ అద్భుతమైన రోజుకి అధిపతి సూర్యుడు. ఆదివారం పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఆదివారం జన్మించిన వారిపైన సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున పుట్టిన వారు కొంచెం సున్నితంగా ఉంటారు. అప్పుడు ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు. ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి ఎదుటి వారిపైన అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు పుట్టిన వారిలో 70% మందికి కోపం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి అంత త్వరగా ఏ వ్యాధులు రావు, వస్తే అంత త్వరగా తగ్గవు. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఒకరి కింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు. వీరికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వీళ్ళు లైఫ్లో ఒక టార్గెట్ పెట్టుకుంటారు. దాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఆదివారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 1. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు. సోమవారం జన్మించిన వారి మనసు చంద్రునితో పోలుస్తారు. ఎందుకంటే చంద్రుడు హెచ్చు తగ్గులతో మనకి కనిపిస్తాడు కనుక సోమవారం జన్మించిన వారి మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. సోమవారం శివునికి ఇష్టమైన రోజు కనుక ఈ రోజున జన్మించిన వారు శివుడిని ఆరాధించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఎక్కువగా ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు నమ్మకంగా ఉంటారు. మీరు సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఎదుటి వారిపై జాలి, దయ కలిగి ఉంటారు. సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 3. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు మరియు నీలం రంగులు. మంగళవారం పుట్టిన వారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది. వీరిపైన అంగారక గ్రహ ప్రభావం బాగా ఉంటుంది. వీరు బాగా ధైర్యవంతులు. వీరు చాలా తెలివైన వారు. పరిస్థితులు అనుకూలంగా లేకపోతే వీరు చాలా త్వరగా ఇరిటేట్ అవుతారు. మంగళవారం జన్మించిన తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారు బాగుండడం కన్నా చుట్టూ ఉన్నవారు బాగుండాలని కోరుకుంటారు. సహాయం చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు. వారు సంపాదించిన దానిలో కొంత దానం చేస్తూ ఉంటారు. మంగళవారం జన్మించిన వారికి ఓపిక, సహనం ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం చాలా ఎక్కువ. వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. వీరు ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. మంగళవారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య 5. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, ఆకుపచ్చ. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు మల్టీ టాస్కింగ్ చేయగలరు. బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు, ప్రశాంతంగా ఉంటారు. బుధవారం జన్మించిన వారికి కొందరిలో నరాలు, మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది. వివాహం విషయానికి వస్తే ఈ వ్యక్తులు తెలివైన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. ఈ రోజున జన్మించిన వారు పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు. వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. తమ గురించి తాము అస్సలు ఆలోచించుకోరు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు. కానీ వీరు ఏ రంగంలోనూ ఎక్కువ కాలం ఉండలేరు. బుధవారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య 5. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. గురువారం పుట్టిన వారిపై బృహస్పతి ప్రభావం ఉంటుంది. వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలోనూ విజయం సాధిస్తుంటారు. గురువారం జన్మించిన వ్యక్తులు జీవితంలో అనేక కలలు కంటారు. అందరితో చక్కగా మాట్లాడగలరు. వీరికి జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. తమ గురించి పెద్దగా ఆలోచించుకోరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. గురువారం పుట్టిన వారికి తరచూ చిన్న వివాదాలకు గురవుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. గురువారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 3. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు మరియు పసుపు రంగు. శుక్రవారం జన్మించిన వారు సాధారణంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చక్కగా ఎదుటి వారిని ఆకట్టుకునేలా మాట్లాడతారు. స్వచ్ఛమైన ప్రేమ కంటే విలాసానికి ఆకర్షితులవుతారు. శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట్ల విపరీతమైన ఇష్టం ఉంటుంది. వీరికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు తమ పట్టుదలతో అన్ని సాధిస్తారు. వీరిది సంతోషకరమైన జీవితం. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వీరికి అదృష్ట సంఖ్య 6. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు మరియు ఎరుపు. శనివారం పుట్టిన వారిపై శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించే వారై ఉంటారు. శనివారం పుట్టిన వారు బాగా తెలివైన వారు, అలాగే కష్టజీవులు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. మీరు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. గలగల మాట్లాడడానికి ఇష్టపడతారు. చురుగ్గా ఉంటారు. వీరికి అదృష్ట సంఖ్య 5. శనివారం పుట్టిన వారికి కలిసి వచ్చే రంగు నీలం మరియు ఆకుపచ్చ రంగు. ఏ వారం జన్మిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.